నారసింహుడికి చక్ర తీర్థ స్నానం, స్వామివారి సేవ ముందు నృత్యం, వసంత కేలిలో అధికారులు, భక్తులు. వసంతోత్సవ శోభతో వెల్లివిరిసిన పెంచలకోన క్షేత్రం వార్షిక బ్రహ్మోత్సవాలు ఉత్సాహవంతంగా జరిపే పర్వం చక్రతీర్థ ఆళ్వార్ల చక్రతీర్థ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. కళ్యాణ మూర్తుల్లో దివ్య మనోహరంగా అలంకరించిన పూజారులు ఆయుధరాజమైన సుదర్శన చక్రాలను ప్రత్యేక పల్లకి సేవలో వేదికపై తీర్చిదిద్దారు. ఉత్సవాల్లో ప్రాధాన్యం గల చక్రతీర్థ స్నానంతో పాటు వైదిక కార్యక్రమాలు చేపట్టారు. తొలుత పుణ్యవచన పూజలు నిర్వహించిన పూజారులు వసంతకేలి జరిపారు. అనంతరం వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల స్నానఘట్టాలు, మంగళ వాయిద్యాలు, మేళతాళాల నడుమ అత్యంత వైభవంగా అర్చకులు, అశేష భక్తజనులు, దేవస్థాన సిబ్బంది తిరువీధి సేవోత్సవంలో పసుపు, కుంకుమ, గంధం, వివిధ సుగంధ ద్రవ్యాలు వెదజల్లే రంగుల్లో వసంత కేలి నిర్వహించారు. ఈ వసంతోత్సవం ఘట్టంలో ఆలయ ఉత్సవ committee chairman Chennu Tirupal Reddy, E O Srinivasa Reddy, ఆలయ అర్చకులు రంగులు పూసుకుంటూ నృత్యం చేస్తూ పరవశించిపోయారు. అర్చకులు అర్చకులు భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గోవింద. దయచేసి గమనించాలి. కోనేరు వద్ద ఉన్న కోనేరు గమనించండి. ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్త ఇచ్చి కోనేరులో స్నానం చేయండి. ఇట్లు కాపుర పోలీస్. గోవిందా గోవిందా. దయచేసి గమనించాలి.